హాయ్ అండి, welcome to Madhu's world. ఇవాళ నేను గోబీ మంచూరియా చేస్తున్నానండి. దానికోసం రెండు క్యాలీఫ్లవర్లు తీసుకున్నాను. వీటిని శుభ్రం చేసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మీకు అప్పుడు చూపిస్తాను. క్యాలీఫ్లవర్ చూపించాను కదండి, ఆ రెండు పువ్వుల్ని ఇలా కట్ చేసుకుని పురుగులు అవి లేకుండా శుభ్రం చేసుకుని పక్కన కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నానండి. ఆ గిన్నెలో కొన్ని నీళ్లు పోసుకుని ఈ నీళ్లు మరిగిన తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కలు ఇందులో వేసుకుని వడగొట్టి పక్కన పెట్టుకుంటానండి. ఇలా ఎందుకంటే క్యాలీఫ్లవర్లో పురుగులు ఏమైనా ఉన్నట్టయితే చచ్చిపోతాయి, అందుకని ఇలా చేసుకోవాలి కంపల్సరీ. క్యాలీఫ్లవర్ ఎప్పుడు చేసుకున్నా. ఈ నీళ్ళలో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఈ నీళ్లు బాగా మరిగాక అప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కలు ఇందులో వేసి రెండు నిమిషాలు ఉంచి వడగట్టేసుకుంటానండి. ఇలా నీళ్లు మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు కొద్ది కొద్దిగా క్యాలీఫ్లవర్ దీంట్లో వేసుకుని ఒక్క ఐదు నిమిషాలు ఉంచి వడగట్టేసుకోవటమే. ఏం లేదండి, పురుగులు ఏమైనా ఉంటే పోతాయి, అందుకోసమని ఇలా చేస్తారు. కర్రీ చేసుకున్నా ఇలాగే చేసుకోవాలి, మంచూరియా అయినా క్యాలీఫ్లవర్తో ఏం చేసినా ఇలా చేసుకుంటే పురుగులు ఏమైనా ఉంటే పోతాయి. అందుకని ఈ టిప్ కంపల్సరీగా చేయాలి. ఒక్క ఐదు నిమిషాలు ఇలా ఉంచేసుకున్నానండి వాటర్లో. ఇప్పుడు దీన్ని తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. ఇప్పుడు ఇంకో ట్రిప్పు క్యాలీఫ్లవర్ వేసుకుంటున్నాను ఈ నీళ్ళల్లోకి. కనిపించని పురుగులు ఏమైనా ఉంటే కూడా ఇలా అయితే వచ్చేస్తాయండి, అందుకని ఇలా చేసుకోవటం. అన్నీ అయిన తర్వాత మీకు చూపిస్తాను. మొత్తం క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ ఇలా వడగట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇవి చల్లారాలి. ఇంకో పక్కన స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆ క్యాలీఫ్లవర్ మనం వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ పోసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడెక్కాలండి. ఈలోపు మనం క్యాలీఫ్లవర్ కోటింగ్కి కావాల్సినవి తీసుకుందామండి. ఒక రెండు స్పూన్లు మైదా తీసుకుంటున్నాను. మనం మైదా ఎంత తీసుకున్నామో కార్న్ఫ్లోర్ అంత తీసుకోవాలి. ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలకు సరిపడి తీసుకోవాలి మనం. ఇంకో స్పూన్ కార్న్ఫ్లవర్, మూడు స్పూన్లు కార్న్ఫ్లవర్ తీసుకున్నాను కదండి, అందుకని మైదా ఇంకో స్పూన్ వేసుకుంటున్నాను. దీంట్లోకి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. మనం క్యాలీఫ్లవర్ ముక్కల్లో కొంత సాల్ట్ వేసుకున్నాం కదండి, చూసుకుని వేసుకోండి సాల్ట్. కొద్దిగా కారం, అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయల పేస్ట్ అండి, ఇది రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు తగినంత నీళ్లు పోసుకుని కలుపుకోవాలండి మనం. చూసి పోసుకోండి నీళ్లు మాత్రం. క్యాలీఫ్లవర్లో కూడా వాటర్ ఉంటుంది, ఎక్కువ ఎక్కువ పోసేసుకోకండి, కొద్ది కొద్దిగా పోసుకుని చూసుకోండి. సరిపోతే అప్పుడు మళ్ళీ పోసుకోండి. క్యాలీఫ్లవర్కి పైన కోటింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఆ చల్లారిన క్యాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకుంటాను. ఈ రెండు కలుపుకొని నూనెలో వేయించుకుంటాను. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేయించుకోవాలి. నూనె బాగా వేడెక్కింది. ఇప్పుడు ఇవి బాగా వేగాలండి. పొయ్యి యావరేజ్లో పెట్టుకోండి, ఎందుకంటే రంగు వచ్చేస్తుంది, లోపల వేగదు. యావరేజ్లో పెట్టుకుని వేయించుకుంటే లోపల దాకా వేగుతుంది మనకి. ఇప్పుడు ఇలా ఉండగా తీసేసుకుంటున్నానండి నేను. మళ్ళీ నూనె చల్లారిపోయిందండి. ఒక ఐదు నిమిషాలు నూనె మళ్ళీ కాగాలి. కాగిన తర్వాత వేసుకుంటే తొందరగా అవుతుంది, లేకపోతే మనకు టైం పట్టేస్తుంది. ఆయిల్ కాగిందండి. రెండో ట్రిప్ కూడా వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడిగా ఉంటే మనకు తొందరగా వేగిపోతాయండి. అందుకని కాస్త ఆయిల్ వేడి పెట్టుకుని వేసుకుంటే ప్రతి ట్రిప్పు తొందరగా వేగుతాయి. ఇంకో ట్రిప్ కూడా తీసేసుకున్నానండి.
మొత్తం అన్నీ ఇలాగే వేయించేసుకుని చూపిస్తానండి మీకు. మొత్తం క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ ఇలా వేయించేసేసుకున్నానండి. ఇప్పుడు మంచూరియా తయారు చేసుకుంటాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇలా ఒక అర డజన్ వెల్లుల్లిపాయలండి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఒక అర డజన్ తీసుకున్నాను, సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక రెండు నిమిషాలండి, ఎక్కువ వేగక్కర్లేదు. ఒక రెండు ఉల్లిపాయలండి చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను, వేసేసుకుంటున్నాను. ఒక్క ఐదు నిమిషాలు ఇలా వేగాలండి ఉల్లిపాయలు, ఎక్కువ వేగక్కర్లేదండి మనకి మంచూరియాకి. ఒక స్పూన్ టేస్టింగ్ సాల్ట్ అండి ఇది. మంచూరియాకి ఫ్లేవర్స్ అన్నీ బాగా రావడానికి ఈ టేస్టింగ్ సాల్ట్ వేస్తాను. బ్లాక్ పెప్పర్ పౌడర్ పావు స్పూన్, వైట్ పెప్పర్ పావు స్పూన్, గరం మసాలా ఒక స్పూన్. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం chilli sauce, tomato sauce add చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ టమాటా సాస్ వేసాను. ఇప్పుడు చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ చిల్లీ సాస్ వేసేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. ఎక్కువ వద్దండి, లైట్గా వేసుకోండి కొద్దిగా. ఒక్క రెండు నిమిషాల్లో మనం ఈ వేయించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ వేసేసుకుందాం. కొద్దిగా వేసుకుంటున్నాను ఈ క్యాలీఫ్లవర్, కలుపుకుని మళ్ళీ కొద్దిగా వేసుకుంటాను.
కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి, ఎందుకంటే కింద వరకు కలుస్తుంది. ఒకసారి మనం వేసేసామనుకోండి కింద కింద వాటికి పట్టదు, పైన వాటికి కలిసిపోతాయి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే కింద వరకు మనకు కలుస్తుంది. మంచూరియా అంతా సమానంగా ఫ్లేవర్స్ పడతాయి, బాగా వస్తుంది. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. మనం టేస్టింగ్ సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి, ఎక్కువ అయిపోతుంది లేకపోతే. ఒకసారి కలిపేసుకుంటున్నాను. మనం ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకున్నాం కదండి, కింద వరకు బాగా కలిసింది మనకి. సాస్లన్నీ కింద వరకు పడతాయి అలా అలా కలుపుకోవడం వల్ల. ఇప్పుడు కొత్తిమీర వేసి దింపేసుకుంటానండి. కొత్తిమీర వేసేసుకుంటున్నాను. వేడి వేడి గోబీ మంచూరియా రెడీ అయిపోయిందండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. Thank you.